ఏం పేరే?
మల్లయ్య.
మల్లయ్య. ఇవాళ ఏంటిదో తెలుసా?
ఇలా 26 జనవరి.
26 జనవరి రిపబ్లిక్ డే అంటే తెలుసా? అంటే గణతంత్ర దినోత్సవం తెలుసా? అంటే ఏంటిది?
అప్పుడు వెనక మా ఉండే కానీ ఇప్పుడు ఇక నాకు ఇప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు ఏమేమి తెలుస్తుంది?
అప్పుడు తెలుసా?
అప్పుడు మాట్లాడినా కానీ ఇప్పుడు ఏం తెలుస్తుంది?
అప్పుడు ఏంటిది?
అప్పుడు కదా గాంధీ జయంతి అంటారు.
అప్పుడు గాంధీ జయంతిని ఇప్పుడు ఇదంటారా?
ఇప్పుడు ఇంగ్లీష్లో ఇట్లా మాట్లాడతారు.
ఇంగ్లీష్లో ఇట్లా మాట్లాడతారా? బడికి పోయినావా నువ్వు?
పడి పోయినా అప్పుడు చిన్నప్పుడు పోయినా.
ఎన్ని చదివినావు?
మూడు చదివినా.
మూడు చదివినావా?
మూడు చదివినా.
పెద్ద చదివే. ఇప్పుడు నీకు ఇది ఏంటిదో తెలియదు ఇక గణతంత్ర దినోత్సవం, స్వాతంత్ర దినోత్సవం.
ఇక ఇప్పుడు ఏంటంటే ఇక స్వతంత్ర దినమే అంటారు కానీ ఇక అప్పుడు అట్లా అంటారు. ఇప్పుడేమో స్వతంత్ర, ఇప్పుడు గాంధీ జయంతి అని అంటారు వెనకట.
రిపబ్లిక్ డే అంటే గణతంత్ర దినోత్సవం అంటే గాంధీ జయంతి అంటారు.
గాంధీ జయంతి అంటారు, ఇంకేమంటారు? గాంధీని పెడతారు, జెండా వందనం ఎక్కుతారు, కొబ్బరికాయ కొడతారు, వచ్చిన వాళ్ళకి నాలుగు పంచి పలహారం మంచి పెడతారు, తింటారు, పోతారు.
అంతే, మంచి పని పో. ఏ పేరు నీ పేరు?
నా పేరు మనేవ. మనేవ.
తెలుసా నీకు 26 జనవరి, ఇది జనవరి 26 ఏంటి, ఎందుకు జరుపుకుంటారు?
తెలుసు. మన రాజ్యం, మన దేశం మనకు అదే ఏమంటారు,
మన దేశం మనకు వచ్చిందనా?
మన నాకు తెలియదు అవన్నీ.
సార్ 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 ఏంటి సార్ అది?
స్వాతంత్రం వచ్చిందనా?
స్వతంత్రం వచ్చిందని.
అచ్చా, అందుకు జరుపుకుంటారా? ఎందుకు జరుపుకుంటారు చెప్పు గణతంత్ర దినోత్సవం?
మనకు అంటే ఇది స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు అయిందా?
స్వాతంత్రం వచ్చింది కాబట్టి జరుపుకుంటారా? అంతే.
ఏమిటండి మీరు మాట్లాడేది?
తెలిసింది అదే అంటావు. ఎందుకు జరుపుకుంటారు రిపబ్లిక్ డే? రిపబ్లిక్ డే ఎందుకు జరుపుకుంటారు?
స్వాతంత్రం వచ్చింది కాబట్టి.
స్వాతంత్రం వచ్చింది కాబట్టి రిపబ్లిక్ డే జరుపుకుంటారా? రిపబ్లిక్ డే అంటే ఏంటిది? గణతంత్ర దినోత్సవం అంటే ఏంటి తెలుసా?
తెలుసు.
ఏంటి? స్వాతంత్రం వచ్చింది కాబట్టి జరుపుతారు.
మీరు అడిగే నాకు అర్థమవుతుంది.
స్కూల్లో చెప్తారా ఎప్పుడన్నా?
చెప్తారు.
రిపబ్లిక్ డే ఎందుకు జరుపుకుంటున్నా?
మనకు
స్వాతంత్రం వచ్చింది కాబట్టి రిపబ్లిక్ డే జరుగుతుంది. మరి ఇండిపెండెన్స్ డే ఎందుకు జరుపుకుంటారు?
అది కూడా
సార్ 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 ఏంటి సార్ అది?
జరుపుకుంటారా?
కాన్స్టిట్యూషన్ రాసిన రోజు కాబట్టి జరుపుకుంటారు.
కాన్స్టిట్యూషన్.
ఇది కాన్స్టిట్యూషన్, అది స్వాతంత్రం.
అచ్చా, వెరీ గుడ్. రిపబ్లిక్ డే ఎందుకు జరుపుకుంటారు?
ఎందుకు? మన freedom fighters
sir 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 ఏంటి సార్ అది?
రిమెంబర్ చేసుకోవడానికా?
అవును.
మరి 15th August?
అది కూడా అంతే. ఇది మన ఫ్రీడమ్ వచ్చిన డే కదా.
ఏది ఫ్రీడమ్ వచ్చిన డే ఇదా?
కాన్స్టిట్యూషన్ వచ్చిన డే ఇది. వాళ్ళు అడగండి, వాళ్ళు చెప్తారు.
లాస్ట్ కరెక్ట్ వచ్చింది చెప్తారు.
కాన్స్టిట్యూషన్
నువ్వు అట్లే ఉండు. చెప్పు. కాన్స్టిట్యూషన్
బిల్ పాస్ అయిన డే ఇది కాబట్టి మన ఇండియాకి సడన్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వచ్చిన డే కాబట్టి మన వాళ్ళని గుర్తు చేసుకుంటూ ఉంటాం.
మొత్తానికి లాస్ట్కు వచ్చినాం అన్నట్టు కరెక్ట్ చెప్పడానికి. Okay, right, thank you. మనకు రిపబ్లిక్ డే గణతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకుంటారు?
సంబరాలు కదా ఇవి, సంబరాలు.
సంబరాలు.
సార్ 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 ఏంటి సార్ అది?
సంబరాలు చేసుకుంటున్నాం. ఎక్కువ తెలియదు దేని గురించి.
గణతంత్రం అంటే ఏంటిది అని అడుగుతున్నా. అంటే సంబరాలా లేకపోతే ఇంకేంటి?
ఇది చెప్పాలి, మీరే చెప్పాలి.
మీకు ఎలా స్వతంత్ర దినోత్సవం అంటే ఏంటి?
స్వాతంత్రం వచ్చిందని జరుపుకుంటున్నామా?
మరి గణతంత్రం అంటే
తెలియదు.
తెలియదు. అంటే ఇప్పుడు ఇలా 26 జనవరి అంటే ఏంటిది? గణతంత్ర దినోత్సవం అంటే అంటే ఏంటిది?
గణతంత్ర దినోత్సవం జెండా.
ఎందుకు జరుపుకుంటాం? ఎందుకు జరుపుకుంటాం?
మామ నడుపు
కాదు కాదు, ఎందుకు జరుపుకుంటాం? నీకు కొంచెం తెలిసి ఉంటుంది కదా.
ఏ నాకంత అంత ఇంట్రెస్ట్ లేదు, అంత తెలుసుకోలేదు.
తెలుసుకోలేదు.
మా ఇక్కడ కాదన్న మాది.
ఇక్కడ కాదా?
మా ఇక్కడ కాదు, పెద్దపల్లి డిస్టిక్ మాది.
పెద్దపల్లి డిస్టిక్లో అయినా జరుపుకుంటారు నా దేశం మొత్తం జరుపుకుంటుంది. కానీ అయితే నువ్వు ఎప్పుడు పోలే బడికోలే?
పోయినా.
మరి బల్లే చెప్పలే?
చెప్పి
చెప్పి
స్వతంత్రం వచ్చింది దినోత్సవం అంటారు అంతే.
ఎందుకు జరుపుకుంటారు గణతంత్ర దినోత్సవం?
కాన్స్టిట్యూషన్ చేసి ఏమంటారు, పేరు గుర్తుకు వస్తలే, అంబేద్కర్.
సార్ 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 ఏంటి సార్ అది?
అంబేద్కర్ కాన్స్టిట్యూషన్ రాసినప్పుడు దానివల్ల ఇప్పటి నుంచి ఫాలో అవుతుంది. 1950 జనవరి 26 నుంచి మనం దానికి ఫాలో అవుతాం కాబట్టి అందుకే జరుపుకుంటాం.
అందుకోసం వచ్చిందా?
అందుకోసం
జరుపుకుంటారు 26 జనవరి.
కాన్స్టిట్యూషన్ స్టార్ట్ అవుతుంది, ఇప్పుడు నుంచి స్టార్ట్ అవుతుంది కాన్స్టిట్యూషన్.
Thank you. ఈ రిపబ్లిక్ డే అంటే ఏంటిది? ఇది ఎందుకు జరుపుకుంటాం?
ఫస్ట్ ఆఫ్ ఆల్ సిద్దిపేట వాళ్ళందరికీ happy Republic Day. Siddipet Republic Day ఎందుకు జరుపుకుంటామంటే మనకి గణతంత్ర అంటే స్వాతంత్రం వచ్చింది కదా, సో అట్లా ఆగస్ట్ 15 స్వాతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాం. 26th రిపబ్లిక్ డే లాగా జరుపుకుంటాం.
ఎందుకు జరుపుకుంటాం దీన్ని?
అంటే మనకి ఫ్రీడమ్ ఫైటర్స్ మన కోసం, మన భారతదేశం కోసం ఫైట్ చేసినారు కదా, సో అట్లా అది ఒక స్పెసిఫిక్ డేగా గుర్తించినారు అన్నట్టు. సో అట్లా 2 డేస్ అట్లా జరుపుకుంటారు.
వాళ్ళు ఫైట్ చేసిరని మనకు ఒక డేగా జరుపుకుంటాం. బ్రదర్ ఏం పేరు?
నా పేరు అజయ్ అండి.
అదే ఏం చేస్తుంటారు?
నేను ఎయిర్టెల్ ఎక్స్ట్రీమ్ ఫైబర్లో వర్క్ చేస్తాను.
Okay right. ఇప్పుడు మనము ఈరోజు ఏంటిది?
ఈరోజు గణతంత్ర దినోత్సవం. మన ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మనది. 250 దాదాపు ఒకటే కౌంట్ కాకుండా అంతమంది కష్టపడి రాజ్యాంగం రాసారు. అంబేద్కర్ గారి కృషి ఎంత ఉందో, మన ప్రజాస్వామ్య హక్కులు, మైనారిటీలది కానీ ట్రైబల్స్ కానీ ఎవరిదైనా కానీ అందరి హక్కులు చేకూర్చారు.
అందుకోసం ఇలా గణతంత్ర దినోత్సవం అంతేనా?
జరుపుకుంటాం మనం.
Okay right, super. మీ పేరు?
విజయ్ కుమార్.
ఈరోజు మనం 26 జనవరి గణతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకుంటాం?
ఎందుకంటే
తెలుసా తెలియదు?
తెలియదు.
15 ఆగస్ట్ ఎందుకు జరుపుకుంటాం?
అది కూడా తెలియదు సార్.
26 జనవరిని ఎందుకు జరుపుకుంటాం? అంటే గణతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకుంటాం?
నేను చదువుకుంటాను.
చదువుకోకపోయినా తెలుసుకోవచ్చు, ఏం కాదు.
ఏం చదువుకోలేదు నేను.
ఎందుకు చదువుకోకపోతే తెలియదా?
చదువుకోలేదు చెప్తున్నా కదా. ఏం తెలియదని.
అంతేనా? 15 ఆగస్ట్ తెలుసా మరి?
తెలుసు.
ఎందుకు?
జెండా ఎగరే చదువుకోలేదు, మనం చదువుకోలేదు చెప్తున్నా.
15 ఆగస్ట్ జెండా ఎగరేస్తారు. ఈ 26 జనవరి కూడా జెండా ఎగరేస్తారు. ఆ జెండాకు ఈ జెండాకు
మన స్వాతంత్ర దినోత్సవం అంటారు ఇది.
ఏది?
ఇది మన జనవరి 26.
జనవరి 26 స్వతంత్ర దినోత్సవం. మరి 15 ఆగస్ట్ ఏంటిది?
తెలియదు అన్నయ్య.
అదే కదా, ఫోన్లో యూజ్ చెప్తావా?
ఫోన్లో చెప్తా.
ఏ చదువుకోలేవు కానీ ఇప్పుడు ఫోన్లో చూసి ఎట్లా చెప్తా అంటున్నావు?
ఏం లేదు, మనం చదువుకోలేదని ఒక్కడే చదవలేదు. అంటే తెలుగు చదవడానికి వస్తుంది కాబట్టి చదువు అంటే ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ ఫోన్లో చూసి చదివినా కానీ నాకు చదివిన ఏం రాదు.
నువ్వు ఏం చదువుకోలేవా?
ఏం చదవలేదు.
స్కూల్కే పోలేవా?
స్కూల్ ఒక్కో క్లాస్ రెండో క్లాస్ అంతే, అంతకు మించి ఎక్కువ లేదు.
పోలేదు. తెలుగు అయితే వస్తుంది.
తెలుగు వస్తుందని.
ఓకే, ఫోన్ వచ్చేస్తా, ఒత్తుడు వచ్చా?
ఒత్తడొచ్చు.
అంతే, ఏది రాకపోయినా అది వస్తే చాలు, పో ప్రపంచం తెలిసిపోద్ది.
రిపబ్లిక్ డే.
రిపబ్లిక్ డే क्या क्यों सेलिब्रेशन करते हैं, क्यों सेलिब्रेशन करते हैं, बोलो भाई. 15th August, 15th August. हाँ, वो मालूम है नहीं है?
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
ఏం పేరేంటి నాకు చెప్పు, అంతే పేరు చెప్పు.
పేరు నాయుడు.
నాయుడు. ఏం చేస్తావు నాయుడు?
నేను మామూలు హోటల్ మీద ఇదే వర్క్ చేస్తాను.
ఓకే సార్, ఎందుకు జరుపుకుంటారు గణతంత్ర దినోత్సవం?
అంటే మన స్వాతంత్రం వచ్చింది కాబట్టి, అప్పుడు బ్రిటిష్ వాళ్ళు మన పరిపాలించిన వాళ్ళని తరిమేసి మన స్వాతంత్రం దేశం కాబట్టి ఫస్ట్ రిపబ్లిక్ డే అది ఫస్ట్ది ఆగస్టు 15 అనేది మనకి గట్టి స్వాతంత్రం.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం. సార్ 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 ఏంటి సార్ అది?
అది ఫస్ట్ది ఆగస్టు 15 అనేది మనకి గట్టి స్వాతంత్రం. ఇప్పుడు ఏంటంటే అందరూ మన జెండా అందరికీ ఎలా సంతోషంగా ఎగరాలని అందరికి తెలియాలని మళ్ళీ రెండోసారి అని రిపబ్లిక్ చేసుకుంటాం.
ఇప్పుడు స్వాతంత్ర దినోత్సవం అంటే ఏంటి మరి? 15th August జరుపుకుంటాం కదా.
అది ఏంటంటే అందరూ పోరాడి, అంటే అది కొంతమంది తెలియదు కదా. ఇదేంటంటే అందరూ హ్యాపీగా చేసుకునేది, మళ్ళీ రెండోది హ్యాపీ చేసుకునేది.